ఉదయము మనం లేవగానే సూర్య నమస్కారం చేసుకోవాలి. తర్వాత ఈ ఫలానా మంత్రం నేను చెప్తున్నాను, ఇది ఒకవేళ చదువుకున్నట్టుంటే తప్పకుండా మీకు అష్టైశ్వర్యాలు కలిగేటువంటి అవకాశం ఉంటది. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఈ విధంగా ఒక 21 సార్లు మీరు అనుకున్నట్టుంటే ఆ అమ్మవారు తనంతట తానుగా మీ ఉదయము మనం లేవగానే సూర్య నమస్కారం చేసుకోవాలి. తర్వాత ఈ ఫలానా మంత్రం నేను చెప్తున్నాను, ఇది ఒకవేళ చదువుకున్నట్టుంటే తప్పకుండా మీకు అష్టైశ్వర్యాలు కలిగేటువంటి అవకాశం ఉంటది. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఈ విధంగా ఒక 21 సార్లు మీరు అనుకున్నట్టుంటే ఆ అమ్మవారు తనంతట తానుగా మీ ఉదయము మనం లేవగానే సూర్య నమస్కారం చేసుకోవాలి. తర్వాత ఈ ఫలానా మంత్రం నేను చెప్తున్నాను, ఇది ఒకవేళ చదువుకున్నట్టుంటే తప్పకుండా మీకు అష్టైశ్వర్యాలు కలిగేటువంటి అవకాశం ఉంటది. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
అసలు ఇంట్లో ఎవరికి అప్పులున్నా సరే దానికి కారణం ఏంటంటే ఇంట్లో వాయువ్య దోషాలు ఉండటం. ఇంట్లో ఎవరికైనా వాయువ్యంలో దోషం ఉంటే అప్పులు. అసలు ఇంట్లో ఎవరికి అప్పులున్నా సరే దానికి కారణం ఏంటంటే ఇంట్లో వాయువ్య దోషాలు ఉండటం. ఇంట్లో ఎవరికైనా వాయువ్యంలో దోషం ఉంటే అప్పులు. అసలు ఇంట్లో ఎవరికి అప్పులున్నా సరే దానికి కారణం ఏంటంటే ఇంట్లో వాయువ్య దోషాలు ఉండటం. ఇంట్లో ఎవరికైనా వాయువ్యంలో దోషం ఉంటే అప్పులు. అసలు ఇంట్లో ఎవరికి మనకి ధనం బాగా కలిసి రావాలంటే మనం ఉపయోగించే పర్సు అనేది కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలతో ఉండాలి. చాలా మంది పర్సు ఉపయోగించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోరు. దాని వల్లనే ఆర్థికంగా సమస్యలు వస్తూ ఉంటాయి. ఎప్పుడు ధనం అనేది నిలబడదు. ఎప్పుడైనా సరే నలుపు రంగులో కానీ నీలం రంగులో కానీ ఉన్న పర్సులు ఉపయోగించినట్లయితే ధనం అనేది తొందరగా ఖర్చు అయిపోతుంది. కొత్తగా మీరు పర్సు ఎప్పుడు కొనుక్కున్నా శుక్రవారం పూట కొనుక్కోవాలి. శుక్రవారం పర్సు కొనుక్కొని ఆ పర్సుని పూజా మందిరంలో లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచాలి. ఇంకా మీకు వీలైతే లక్ష్మీ స్వరూపమైనటువంటి గోమతి చక్రం ఉంటుంది, పూజా సామాగ్రి షాపులో లభిస్తుంది. ఆ గోమతి చక్రం ఒకటి, గవ్వ ఒకటి కొనుక్కోండి. ఒక గోమతి చక్రము, ఒక గవ్వ, ఈ రెండింటిని కొత్తగా ఉన్న పర్సులో ఉంచి లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచండి. ఒక రోజంతా అలాగే ఉంచి మర్నాడు ఆ పర్సు మీ దగ్గర పెట్టుకోండి. ఇలా చేస్తే ఎప్పుడు పర్సులో డబ్బులు ఉంటూనే ఉంటాయి. మనకి ధనం బాగా కలిసి రావాలంటే మనం ఉపయోగించే పర్సు అనేది కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలతో ఉండాలి.
చాలా మంది పర్సు ఉపయోగించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోరు. దాని వల్లనే ఆర్థికంగా సమస్యలు వస్తూ ఉంటాయి. ఎప్పుడు ధనం అనేది నిలబడదు. ఎప్పుడైనా సరే నలుపు రంగులో కానీ నీలం రంగులో కానీ ఉన్న పర్సులు ఉపయోగించినట్లయితే ధనం అనేది తొందరగా ఖర్చు అయిపోతుంది. కొత్తగా మీరు పర్సు ఎప్పుడు కొనుక్కున్నా శుక్రవారం పూట కొనుక్కోవాలి. శుక్రవారం పర్సు కొనుక్కొని ఆ పర్సుని పూజా మందిరంలో లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచాలి. ఇంకా మీకు వీలైతే లక్ష్మీ స్వరూపమైనటువంటి గోమతి చక్రం ఉంటుంది, పూజా సామాగ్రి షాప్ లో లభిస్తుంది. ఆ గోమతి చక్రం ఒకటి, గవ్వ ఒకటి కొనుక్కోండి. ఒక గోమతి చక్రము, ఒక గవ్వ, ఈ రెండింటిని కొత్తగా కొన్న పర్సులో ఉంచి లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచండి. ఒక రోజంతా అలాగే ఉంచి మర్నాడు ఆ పర్సు మీ దగ్గర పెట్టుకోండి. ఇలా చేస్తే ఎప్పుడు పర్సులో డబ్బులు ఉంటూనే ఉంటాయి. మనకి ధనం బాగా కలిసి రావాలంటే మనం ఉపయోగించే పర్సు అనేది కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలతో ఉండాలి. చాలా మంది పర్సు ఉపయోగించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోరు. దాని వల్లనే ఆర్థికంగా సమస్యలు వస్తూ ఉంటాయి. ఎప్పుడు ధనం అనేది నిలబడదు. ఎప్పుడైనా సరే నలుపు రంగులో కానీ నీలం రంగులో కానీ ఉన్న పర్సులు ఉపయోగించినట్లయితే ధనం అనేది తొందరగా ఖర్చు అయిపోతుంది. కొత్తగా మీరు పర్సు ఎప్పుడు కొనుక్కున్నా శుక్రవారం పూట కొనుక్కోవాలి. శుక్రవారం పర్సు కొనుక్కొని ఆ పర్సుని పూజా మందిరంలో లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచాలి. ఇంకా మీకు వీలైతే లక్ష్మీ స్వరూపమైనటువంటి గోమతి చక్రం ఉంటుంది, పూజా సామాగ్రి షాపులో లభిస్తుంది. ఆ గోమతి చక్రం ఒకటి, గవ్వ ఒకటి కొనుక్కోండి. ఒక గోమతి చక్రము, ఒక గవ్వ, ఈ రెండింటిని కొత్తగా కొన్న పర్సులో ఉంచి లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచండి. ఒక రోజంతా అలాగే ఉంచి మర్నాడు ఆ పర్సు మీ దగ్గర పెట్టుకోండి. ఇలా చేస్తే ఎప్పుడు పర్సులో డబ్బులు ఉంటూనే ఉంటాయి. మనకి ధనం బాగా కలిసి రావాలంటే మనం ఉపయోగించే పర్సు అనేది కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలతో ఉండాలి. చాలా మంది పర్సు ఉపయోగించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోరు. దాని వల్లనే ఆర్థికంగా సమస్యలు వస్తూ ఉంటాయి. ఎప్పుడు ధనం అనేది నిలబడదు. ఎప్పుడైనా సరే నలుపు రంగులో కానీ నీలం రంగులో కానీ ఉన్న పర్సులు ఉపయోగించినట్లయితే ధనం అనేది తొందరగా ఖర్చు అయిపోతుంది. కొత్తగా మీరు పర్సు ఎప్పుడు కొనుక్కున్నా శుక్రవారం పూట కొనుక్కోవాలి. శుక్రవారం పర్సు కొనుక్కొని ఆ పర్సుని పూజా మందిరంలో లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచాలి. ఇంకా మీకు వీలైతే లక్ష్మీ స్వరూపమైనటువంటి గోమతి చక్రం ఉంటుంది, పూజా సామాగ్రి షాపులో లభిస్తుంది. ఆ గోమతి చక్రం ఒకటి, గవ్వ ఒకటి కొనుక్కోండి. ఒక గోమతి చక్రము, ఒక గవ్వ, ఈ రెండింటిని కొత్తగా కొన్న పర్సులో ఉంచి లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచండి. ఒక రోజంతా అలాగే ఉంచి మర్నాడు ఆ పర్సు మీ దగ్గర పెట్టుకోండి. ఇలా చేస్తే ఎప్పుడు పర్సులో డబ్బులు ఉంటూనే ఉంటాయి. మనకి ధనం బాగా కలిసి రావాలంటే.
ప్రాపర్టీస్ కొనుక్కునే యోగం రావాలంటే ఆదివారం పూట ఆవుకి బెల్లం తినిపిస్తూ ఉండాలి. అమావాస్య తిథి ఉన్న రోజు ఎవరికైనా మీ చేత్తో భోజనం పెట్టాలి. మీ చేత్తో భోజనం పెట్టడం అంటే ఆకలిగా ఉన్న వ్యక్తికి మీరు భోజనం సప్లై చేయాలి. అమావాస్య రోజు ప్రాపర్టీస్ కొనుక్కునే యోగం రావాలంటే ఆదివారం పూట ఆవుకి బెల్లం తినిపిస్తుండాలి. అమావాస్య తిథి ఉన్న రోజు ఎవరికైనా మీ చేత్తో భోజనం పెట్టాలి. మీ చేత్తో భోజనం పెట్టడం అంటే ఆకలిగా ఉన్న వ్యక్తికి మీరు భోజనం సప్లై చేయాలి. అమావాస్య రోజు ప్రాపర్టీస్ కొనుక్కునే యోగం రావాలంటే ఆదివారం పూట ఆవుకి బెల్లం తినిపిస్తూ ఉండాలి. అమావాస్య తిథి ఉన్న రోజు ఎవరికైనా మీ చేత్తో భోజనం పెట్టాలి. ప్రతిరోజు కూడా దిండు కింద 5 రూపాయల బెల్లం ఉంచడం, ఉదయం నిద్ర లేవగానే పని వాళ్ళకి కానీ సేవకులకు కానీ పేదవాళ్ళకి కానీ ఎవరికైనా ఇచ్చేయటం. ఇలా వరుసగా 45 రోజుల పాటు ఈ 5 రూపాయల నాణ్యంతో ఈ ప్రయోగం చేస్తే మీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులున్నా, ఎలాంటి అప్పుల బాధలున్నా ఆ అప్పుల బాధలు ఆర్థిక ఇబ్బందుల నుంచి చాలా సులభంగా బయటపడచ్చు. అంతేకాదు ప్రతిరోజు కూడా దిండు కింద 5 రూపాయల బెల్లం ఉంచడం, ఉదయం నిద్ర లేవగానే పని వాళ్ళకి కానీ సేవకులకు కానీ పేదవాళ్ళకి కానీ ఎవరికైనా ఇచ్చేయటం. ఇలా వరుసగా 45 రోజుల పాటు ఈ 5 రూపాయల నాణ్యంతో ఈ ప్రయోగం చేస్తే మీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులున్నా, ఎలాంటి అప్పుల బాధలున్నా ఆ అప్పుల బాధలు ఆర్థిక ఇబ్బందుల నుంచి చాలా సులభంగా బయటపడచ్చు. అంతేకాదు ప్రతిరోజు కూడా దిండు కింద 5 రూపాయల బెల్లం ఉంచడం, ఉదయం నిద్ర లేవగానే పని వాళ్ళకి కానీ సేవకులకు కానీ పేదవాళ్ళకి కానీ ఎవరికైనా ఇచ్చేయటం. ఇలా వరుసగా 45 రోజుల పాటు ఈ 5 రూపాయల నాణ్యంతో ఈ ప్రయోగం చేస్తే మీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులున్నా, ఎలాంటి అప్పుల బాధలున్నా ఆ అప్పుల బాధలు ఆర్థిక ఇబ్బందుల నుంచి చాలా సులభంగా బయటపడచ్చు. అంతేకాదు ఇంట్లో ఏ మొక్కలు ఉంటే అఖండ ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కలబంద చెట్టు ప్రతి ఇంట్లో కూడా కుండీలో కలబంద చెట్టు తప్పనిసరిగా పెంచుకోవాలి. కలబంద చెట్టు దగ్గర సాయంకాలం పూట అగరబత్తులు వెలిగించి హారతి ఇచ్చినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా. ఇంట్లో ఏ మొక్కలు ఉంటే అఖండ ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కలబంద చెట్టు ప్రతి ఇంట్లో కూడా కుండీలో కలబంద చెట్టు తప్పనిసరిగా పెంచుకోవాలి. కలబంద చెట్టు దగ్గర సాయంకాలం పూట అగరబత్తులు వెలిగించి హారతి ఇచ్చినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా. ఇంట్లో నాకు ఈ కోరిక ఉంది వెంటనే తొందరగా నెరవేరాలి అనుకుంటే గం క్షిప్ర ప్రసాదనాయ నమః ఈ మంత్రం చేసుకో. నాకు ఈ కోరిక ఉంది వెంటనే తొందరగా నెరవేరాలి అనుకుంటే గం క్షిప్ర ప్రసాదనాయ నమః ఈ మంత్రం చేసుకో. నాకు ఈ కోరిక ఉంది వెంటనే తొందరగా నెరవేరాలి అనుకుంటే గం క్షిప్ర ప్రసాదనాయ నమః ఈ మంత్రం చేసుకో. నాకు ఈ కోరిక ఉంది వెంటనే తొందరగా నెరవేరాలి అనుకుంటే గం క్షిప్ర ప్రసాదనాయ నమః ఈ మంత్రం చేసుకో. నాకు ఈ సంపద హాని దోషం ఉన్న వాళ్ళు సాధ్యమైనంత వరకు నలుపు నీలం రంగు వస్త్రాలు ధరించ.
సంపద హాని దోషం ఉన్న వాళ్ళు సాధ్యమైనంత వరకు నలుపు నీలం రంగు వస్త్రాలు ధరించ. సంపద హాని దోషం ఉన్న వాళ్ళు సాధ్యమైనంత వరకు నలుపు నీలం రంగు వస్త్రాలు ధరించ. సంపద హాని దోషం ఉన్న వాళ్ళు సాధ్యమైనంత వరకు నలుపు నీలం రంగు వస్త్రాలు ధరించ. సంపద హాని దోషం ఉన్న వాళ్ళు సాధ్యమైనంత వరకు నలుపు నీలం రంగు వస్త్రాలు ధరించ. నాకు ఇంట్లో.